Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను మొన్న సండే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో వ్లాగ్ స్టార్ట్ చేయడం కూడా నేను మార్నింగ్ నుంచి షూట్ చేయడం అయితే మొదలు పెట్టలేదు. ఇంచుమించు టైం అరౌండ్ వన్ థర్టీ అయితే దాటిపోయిందండి ఆఫ్టర్నూన్. ఇంకప్పటి నుంచి అయితే వ్లాగ్ అదంతా కూడా తీద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడైతే ఓఆర్ఎస్ఎల్ తాగుతున్నానండి. గత నాకు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఏంటంటే కోల్డ్, కాఫ్, లైట్ ఫీవరిష్గా ఉండడం, హెడేక్ ఇలా అయితే ఉన్నదన్నమాట. కొంచెం కోల్డ్ అయితే కొంచెం తగ్గింది కానీ కాఫ్ అదంతా కూడా ఇంక వస్తే కంటిన్యూషన్గా అయితే వచ్చేస్తుందండి. అండ్ ఆ సండే రోజు అయితే మరీ విపరీతంగా నీరసంగా అయితే ఉన్నది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు. ఇంకా అందు గురించి అని చెప్పి మా హస్బెండ్ అయితే ప్రస్తుతానికి ఓఆర్ఎస్ఎల్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఈరోజు అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు, అలాగే ఆఫ్టర్నూన్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. అందు గురించి అని చెప్పి మా హస్బెండ్ అయితే ఇంకా బయట నుంచి చికెన్ బిర్యానీ అనేది ఆర్డర్ పెట్టారనమాట. సో ఇంక ఇప్పుడు టైం అయితే ఇంకా ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అయితే అయిపోతుంది. ఇంకా నైన్కి అయితే వాళ్ళ ఫ్రెండ్ పైన మేడ మీద ఉంటుంది వివి, వాళ్ళతో అయితే ఆడుకుంటూ ఉన్నదండి. ఈరోజు స్కూల్ హాలిడే కదా, సో ఇంకా పిలవాలి ఇంకా నైన్కి అని కూడా ఫుడ్ తినడానికి. ఈరోజు అయితే ఫుడ్ తినడం కూడా నైన్కా లేట్ అయిపోయింది, ఇంట్లో కూడా ప్రిపేర్ చేయలేదు కదా. సో టీవీలో చంటబ్బాయి యూట్యూబ్ ఛానల్ది వస్తే అది కొంచెం కామెడీ కామెడీగా ఉందని చెప్పి అదంతా కూడా చూస్తున్నాను. ఇక్కడ నేను అడుగుతున్నాను అనమాట ఓఆర్ఎస్ఎల్ జ్యూస్ అదంతా కూడా తాగుతూ ఎలా ఉన్నది బిర్యానీ అది బాగుందా అని చెప్పేసి. ఈ మధ్యన ఏంటో ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి నాకు అసలు ఫుడ్ అదంతా కూడా అస్సలు వెళ్ళటం లేదండి. రైస్ కానీ బ్రేక్ఫాస్ట్లు కానీ అసలు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదు. నోరు కూడా ఎతోగా అయితే ఏం లేదండి. అలాగని పచ్చడి ఏమన్నా తిందామన్నా సరే, పచ్చడి అన్నం అలాంటివి ఏమన్నా తిందామన్నా సరే తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. చికాకు చికాకుగా అయితే ఉన్నది. అండ్ ఫస్ట్ ఒక డబ్బా అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ ఇప్పుడు మా హస్బెండ్ అయితే ఇంకోటి కూడా తాగి అప్పుడు నీరసం తగ్గుతుంది అంటే సరే అని చెప్పేసి ఇప్పుడు ఇంకో డబ్బా అయితే ఇంకా ఓపెన్ చేయడానికి అని చెప్పేసి ఇంకా రెడీ పెట్టుకుంటున్నాను. అండ్ నైన్కా కూడా పైనుంచి అయితే పిలిచానండి, ఆడుకుంటూనే ఉన్నది. నేను పిలవపోయాను అనుకోండి ఎన్ని గంటలైనా సరే ఇంక వాళ్ళ ఫ్రెండ్ దగ్గరే ఉండిపోతూ ఉంటుంది. ఇంకా పిలిచాను. ఇంకా పిలిచిన తర్వాత ఇంకా తనకి బిర్యానీ వాళ్ళ డాడీ తీసుకొచ్చారు కదా, ఆ బిర్యానీ అదంతా కూడా పెట్టేశాను అనమాట. సో మా ఇంట్లో అయితే బిర్యానీ అందరికీ ఇష్టమేనండి, మా ముగ్గురికి కూడా. బట్ నాకేంటో కొంచెం ఒంట్లో బాగోక ఆ బిర్యానీ కూడా తినబుద్ధి అవ్వక అసలు నేనైతే ఈ ఒక్క ఓఆర్ఎస్ఎల్ జ్యూసెసే తాగానమాట. ఆఫ్టర్నూన్ చాలా చాలా నీరసంగా అయితే ఉన్నది. అండ్ కాఫ్ అయితే కొంచెం ఒక్కొక్కసారి తగ్గుతుంది, కాఫ్కి మెడిసిన్ వేసుకుంటున్నానండి.
టానిక్ వేసుకుంటున్నాను, యాంటీబయాటిక్ కూడా వేసుకుంటున్నాను. బట్ ఓకే ఓకేగా ఉన్నది, కానీ పడుకునేటప్పుడు అయితే బాగా ఎక్కువగా అయితే ఉన్నది. అండ్ ఈరోజు మీరు నా ఫేస్ చూస్తే పెద్దగా నీరసంగా అయితే అనిపించి ఉండదు, ఎందుకంటే నేను ఆల్రెడీ రెడీ అయ్యాను. మార్నింగే ఇంకా స్నానం అదంతా కూడా చేసేసి ఒక రెండు వీడియోలు ఉంటే ఆ వీడియోస్ గురించి అని చెప్పేసి ఇంకా వీడియో చేసుకుని అయితే వచ్చాను. ఆ రెండు వీడియోలు చేసుకునేటప్పటికి నీరసం మరీ ఎక్కువైపోయిందనమాట. ఆ వీడియోస్ ఏంటంటే సంక్రాంతి షాపింగ్ హాల్ ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా షేర్ చేయడమే వీడియోస్ అండి. ఈ పాటికి ఆ వీడియో మీకు వచ్చేసే ఉంటుంది. అండ్ ఇంకా షేర్ చేసిన తర్వాత ఆ యొక్క బెడ్రూమ్ పరిస్థితి చూడండి, గందరగోళంగా అయితే ఉన్నది. ఆ యొక్క డ్రెస్సులు అవన్నీ కూడా తీసుకున్నానండి పొంగల్కి. సో ఎవరైనా సరే ఆ యొక్క వీడియో చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఆల్రెడీ ఇంకా ముందు రోజు అప్లోడ్ చేశాను కదా, సో that మీకు యూస్ఫుల్ అవుతూ ఉండొచ్చేమో అదనమాట. వీడియో మీకు కనిపించడం ఎలా ఉంటుందో కానీ వీడియో అయిపోయిన తర్వాత అయితే చాలా పనులు అయితే ఉంటాయండి. చూపించేయడం ఈజీగానే ఉంటుంది కానీ దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ కానీ, దాని తర్వాత ఇంకో ఇలాంటి పనులు చేసుకోవాలి కానీ, ఎడిటింగ్ వర్క్లు కానీ చాలా చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. అందులో ఇలాంటి హెల్త్ బాగాలేని టైంలో అయితే మరీ మరీ ఎక్కువగా అయితే ఉంటాయండి బాబు, చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. బట్ ఏం చేస్తాం, యూట్యూబ్లో మనం ఛానల్ గ్రో అవ్వాలి అనుకుంటే కంటిన్యూషన్గా వీడియోస్ పెడితేనే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతూ ఉంటాం, వాళ్ళు అయితే మనల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఒక వారం రోజులు మనం వీడియోస్ పెట్టకపోయాం అనుకోండి, మనల్ని అయితే జనాలు మర్చిపోతూ ఉంటారనమాట. సో అందు గురించి అని చెప్పి ఓపిక లేకపోయినా సరే వీడియోస్ అయితే ఇంకా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను నాకు సాధ్యమైనంత వరకు. అండ్ ఇక్కడైతే నేను ముందు రెండు నైటీలు మడత పెట్టాను కదా, అవి అయితే ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నానండి. ఎంత కాస్ట్ పడ్డాయి అవన్నీ కూడా ప్రీవియస్ వ్లాగ్లో అయితే ఇంకా చెప్పాను. అలాగే డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయండి. డ్రెస్సెస్ అయితే వేరే షాప్లో తీసుకున్నాను, అది కూడా డీటెయిల్స్ అవన్నీ కూడా ఆ వ్లాగ్లోనే షేర్ చేశాను అనమాట. ఆ యొక్క షాపింగ్ హాల్లోనే షేర్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఎవరన్నా సరే చూడకపోతే. ఇక్కడ నేను మడత పెడుతున్నాను చూడండి ఈ శారీ. ఈ శారీ అయితే ఆషాఢ మాసంలో కేజీ ఆడి సేల్ మనకి చెన్నై షాపింగ్ మాల్లో అప్పుడు ఆఫర్ పెట్టాడనమాట. అప్పుడు అత్తయ్య గారు నేను అందరం వెళ్ళి షాపింగ్ అదంతా కూడా చేసాము. ఇంకా అత్తయ్య గారు అయితే నా కోసం అని చెప్పి శారీ అయితే తీసుకున్నారండి. మొత్తం శారీ అంతా కూడా బిస్కెట్ కలరు, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. సో వీటిలన్నిటికీ కూడా నేను ఇప్పుడు బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్చింగ్ అవన్నీ కూడా చేయించడం అయితే జరిగింది. ఇంకెలాగో మనకు పండగ అదంతా కూడా దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంక బట్టలు అవన్నీ కూడా ఇంకా దగ్గర రెడీ చేసి పెట్టేసుకుంటే పండగల టైంలో వేసుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ ఈ చీరల మీద బ్లౌజెస్ అవన్నీ కూడా ఎలా కుట్టించానో ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేశానండి.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంట్లో అయితే నైన్కా లేదండి. సో ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా ఇంకా నేనేమీ తినలేదు.
ఇంకా ఏంటంటే ఓఆర్ఎస్ఎల్ జ్యూసెస్ అవన్నీ కూడా ఒక రెండు తాగాను కదా, కొంచెం కడుపు అదంతా కూడా హెవీగానే ఉన్నది. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా లంచ్ తినలేదు. ఇంక ఇమీడియట్గా అయితే పడుకుని పోయాను. పడుకుని పోయిన తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే లెగిసానండి. ఎందుకు లెగిసానంటే నైనిక నైనిక వాళ్ళ ఫ్రెండ్ వివి మా నైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ పాప, ఇద్దరు కలిపి వాళ్ళ డాడీ ఏంటంటే గేమ్ జోన్కి అయితే తీసుకుని వెళ్ళారంట. సో అందు గురించి అని చెప్పి నైనిక కొంచెం హెయిర్ అదంతా కూడా దువ్వి పోనీ అదంతా కూడా వేద్దామని చెప్పి లెగ్సాను అనమాట. ఇంక నైనిక అయితే వెళ్ళిపోయిందండి హ్యాపీగా, రోజు సండే కాబట్టి వాళ్ళ ఫ్రెండ్తో అయితే గేమ్ జోన్లో అయితే ఆడుకోవడానికి. అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇంకా టైం కూడా అయిపోయింది, వన్ అవర్ అయితే ఉంటుందంట గేమ్ జోన్, అంటే పర్మిషన్ అంటే వన్ అవర్కి లెక్క క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, సో అదనమాట. అండ్ ఇప్పుడైతే నాకు తెలిసి ఆన్ the వేలో అయితే ఉండి ఉంటారు. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే బట్టల వాషింగ్ అదంతా కూడా పెట్టానండి. ఈ రోజే కాదు, గత మూడు రోజుల నుంచి బట్టల వాషింగ్ అదంతా కూడా చేస్తూనే ఉన్నాను. ఈ మధ్యన ఏంటంటే అమ్మమ్మ కార్యక్రమం, మమ్మీ ఉండడం, అలాగే ఆ తర్వాత న్యూ ఇయర్, ఆ తర్వాత మావయ్య గారు కూడా వచ్చారనమాట చిన్న పని మీద. సో అందు గురించి అని చెప్పి నాకు బట్టల వాషింగ్ అదంతా కూడా చేయడానికి అయితే కుదరలేదు. సో ఇంకా మళ్ళీ ఇంకా మరీ ఎక్కువైపోతాయని చెప్పేసి ఇంకా కంటిన్యూషన్గా మూడు రోజుల నుంచి బట్టల వాషింగ్ అదంతా కూడా పెట్టేశాను. అండ్ ఈరోజు కూడా బట్టలు వేసేస్తే మొత్తం అన్ని బట్టలు కూడా నెక్స్ట్ క్లీన్గా అయిపోతాయని చెప్పేసి మొత్తానికి ఈ రోజుతో అయితే బట్టల వాషింగ్ అదంతా కూడా కంప్లీట్ చేసేసానండి. అండ్ ఇప్పుడే బట్టలు అవన్నీ కూడా బాల్కనీలోంచి అయితే తీసాను. ఫోర్ థర్టీ నుంచి ఇప్పటి వరకు ఏం చేశానంటే ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా కూడా ఉందన్నమాట. అండ్ నేను మీకు తర్వాత రోజు వీడియో అదంతా కూడా రావడం గురించి అని చెప్పి వీడియో ఈరోజు మార్నింగ్ షూట్ చేశాను. అది వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసుకుని షెడ్యూల్లో అయితే పెట్టేశాను. ఆ ప్రాసెస్ అయ్యిందండి. అండ్ ఇప్పుడైతే ఇక్కడ నా ముందు బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఇంకా చక్కగా ఫోల్డ్ చేసేయాలి. యాక్చువల్లీ నిన్న వాష్ చేసిన బట్టలు కూడా ఫోల్డ్ చేసేసాను, కానీ ఇంకా తీసుకుని వెళ్ళి నాకు లోపల కబోర్డ్లో పెట్టడానికి కూడా అంత ఓపిక లేదనమాట. జస్ట్ మడత పెట్టడం అయితే జరిగింది. మరీ ఎక్కువ రోజులు ఉండిపోయినాయి అనుకోండి, ఫోల్డింగ్ అదంతా కూడా పిచ్చి పిచ్చిగా అయిపోతుంది అని చెప్పి నలిగిపోయినట్టు ఏ రోజు బట్టలు ఆ రోజు అయితే కంపల్సరీ ఫోల్డ్ చేసేస్తాను. బట్ లోపల పెట్టడానికి కొంచెం ఇలాంటి హెల్త్ బాగాలేని టైంలో అయితే కొంచెం టైం టేకన్ అనమాట. సో అది సో ఇప్పుడైతే గబగబా బట్టలు అవన్నీ కూడా ఇంకా ఫోల్డ్ చేసేస్తాను. సో చూస్తున్నారు కదండి, ఇన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంక ఇవన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. అండ్ ఇంకా అక్కడ అయితే చూస్తున్నారు కదా, ఆ టీపాయ్ మీద కూడా నిన్న ఫోల్డ్ చేసిన బట్టలు అనమాట అవన్నీ కూడా. సో ఇల్లు కూడా నేను క్లీన్ చేయలేదండి, అంత చెత్త చెత్తగా అయితే ఉన్నది. ఈ రోజు అయితే ఇల్లు కూడా ఊడవలేదు, అంత నీరసంగా అయితే ఉన్నదన్నమాట. సో ఇంకా ముందు అయితే ఈ బట్టలు అవన్నీ కూడా చక్కగా అయితే మడత పెట్టేస్తాను. అండ్ టీవీ అయితే ఇంకా ఆఫ్ చేసేసానండి. టీవీలో ఇప్పుడు ఏదన్నా వీడియో పెట్టుకుని ఇంకా చూస్తూ ఈ బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేయాలి, లేదంటే బోర్ కొడుతూ ఉంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు సిక్స్ ఫైవ్ అయితే అవుతూ ఉన్నది టైము.
అండ్ ఇక్కడ టీవీ అదంతా కూడా ఆన్ చేసుకుని కొన్ని కామెడీ సీన్స్ బ్రహ్మానందం గారివి, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారివి, ఓల్డ్ మూవీస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకుని అయితే ఇక్కడ అవి చూసుకుంటూ ఇక్కడ బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇంకా కూర్చుని ఇంకా ఫోల్డ్ చేసేటట్టు అయితే ఇంకా చిన్న చిన్న బట్టలు అయితే ఫోల్డ్ చేస్తానండి. పెద్ద పెద్ద బట్టలు అవన్నీ కూడా నేను నుంచునే ఫోల్డ్ చేస్తాను. కూర్చుని ఫోల్డ్ చేయాలంటే కొంచెం నీట్గా రావని చెప్పేసి కూర్చునేటప్పుడు అయితే చిన్న చిన్న బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తాను. అండ్ నైన్కా అయితే ఇంకా రాలేదండి. అండ్ వచ్చిన తర్వాత నైన్కా ఎలా ఎంజాయ్ చేసిందో అదంతా కూడా ఈ వీడియోలో మాట్లాడింది, అదంతా కూడా యాడ్ చేస్తాను. అండ్ నైన్కా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడుకుంది కదా, అది కూడా ఇక్కడ అయితే యాడ్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి.
అక్కడ బైక్ రైడింగ్ ఉంది.
బైక్ రైడింగా? అవును, ఎక్కావా మరి?
ఫ్రీ, ఏం డబ్బులు వద్దు.
ఫ్రీయా? ఆహా,
అది ఎలా అయినా నడపచ్చు.
ఎంజాయ్ చేసావా?
అవును, నువ్వు వన్స్ డబ్బులు కట్టేస్తే అన్నీ ఫ్రీ లోపల. ఇంకేమున్నాయి?
ఇక్కడ ఎలా బెలూన్ ఉంటుంది, ఎలా ఉంటుంది,
ఇక్కడ కూర్చో, కూర్చుని చెప్పు.
కూర్చొని చెప్పు.
ఎలా బెలూన్ ఉంటుంది కదా, అప్పుడు ఎలా జంప్ చేస్తారు కదా, అది ఉంది.
అవును, జంపింగ్ బెలూన్.
ఇంకా క్లైంబింగ్ ఇంకోటి. ఇక్కడ మనం ఎలా హ్యాండింగ్ చేసాం మమ్మీ, ఇక్కడ మనం ఎలా హ్యాండింగ్ పట్టుకోవాలి.
ఉమ్,
ఇక్కడ బైక్ లో ఉంటుంది, ఇలా పెడతారు, పైన ఉంటుంది, ఇక్కడ స్లైడ్ లా ఉంటుంది, స్లైడ్ స్లైడ్ లా ఉంటుంది బ్లూ కలర్. మనం ఆ హ్యాండింగ్ పట్టుకొని ఇక్కడ ఆ స్లైడ్ పైన ఇలా పెట్టి సరిపోయాయి అంతే.
ఉమ్.
ఆ ముందు ఇలా ఉంటాయి బాక్స్, కాటన్ అంటే ఎలా కొట్టేస్తాం.
ఆ సాక్స్ తీసేయమ్మా.
ఇంకా
బాగా ఎంజాయ్ చేసావా? ఓ సూపర్.
సాక్స్లు వెళ్ళి వాషింగ్ మిషన్లో పడే.
మనం జంపింగ్ ఉంటుందా దాని.
సరే, వాషింగ్ మిషన్లో.
ఆఫ్టర్నూన్ నేను పడుకునేటప్పుడు ఏంటంటే ఎవరో కాలింగ్ బెల్ అదంతా కూడా నొక్కారు. కొంచెం నాకు తీసే ఓపిక లేక నేను తలుపు తీయలేదనమాట. ఇంకా ఆ టైంలో ఏంటంటే మా ఎదురింటి ఆంటీ ఇవి తీసుకున్నారు. ఇప్పుడు జనవరి ఇరవై రెండో తారీఖుని అయోధ్యలో శ్రీరామ మందిరం అదంతా కూడా ఓపెన్ చేస్తున్నారు కదండి. సో ఇంకా వాలంటీర్గా ప్రతి ఇంటికి వచ్చి ఇలాంటి పాంప్లెట్స్ అలాగే కొన్ని రాముడివి తలంబ్రాలు అవన్నీ కూడా ఇస్తున్నారండి. సో ఇంకా అదనమాట. సో ఈ నెల ఇరవై రెండో తారీఖునే మనకి ఓపెనింగ్ అనమాట అయోధ్యలోని. సో ట్వంటీ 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 టూలో అయితే స్టార్ట్ అయ్యిందండి ఈ యొక్క మందిరం అదంతా కూడా, కన్స్ట్రక్షన్ అదంతా కూడాని. అండ్ ఇక్కడంతా కూడా నీట్గా ఏమేమి టైంలో ఏమేమి చెరుపుతారో అవన్నీ కూడా ఈ యొక్క పాంప్లెట్లో అయితే రాసి ఇచ్చారు. తలంబ్రాలు అయితే మొత్తం దేశం మొత్తం కూడా పంచుతున్నారటండి. బట్ మాకు వచ్చేవి ఏంటంటే చాలా కొంచెం అయితే వచ్చినాయి అనమాట.
మా ఎదురింటి ఆంటీ తీసుకున్నారన్నాను కదా, ఆ తలంబ్రాల్లోనే ఇంకొన్ని కొన్ని అక్షంతలు అవన్నీ కూడా కలిపి ఆంటీ అయితే ఇచ్చారు. సో అదే పొట్లం అదంతా కూడా చూపిస్తున్నాను. అండ్ ఇచ్చిన వాళ్ళు ప్రతి ఇంటి దగ్గర కూడా ఇలాగా దేవుడికి సంబంధించిన స్టిక్కర్ అదంతా కూడా అంటించారండి. సో చాలా మంచిగా పాజిటివ్గా అయితే అనిపించింది అనమాట. ఓవరాల్గా అయితే అయోధ్యలో రామ మందిరం అదంతా కూడా కట్టడానికి అయితే అయిన ఖర్చు అయితే పద్దెనిమిది వేల కోట్ల అదంతా కూడా అయ్యిందటండి.
సో ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా టెన్ థర్టీ అయితే అయ్యిందండి. నైట్ నైన్కి అయితే ఆల్మోస్ట్ పడుకుని పోయింది. ఇంక ఇప్పుడైతే నేను వెళ్ళి పడుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఇందాక షేర్ చేశాను కదా, అయోధ్యలో రామ మందిరానికి ఇంకా కొంతమంది వాలంటీర్స్గా అయితే వచ్చి ఇంకా తలంబ్రాలు అవన్నీ కూడా ఇచ్చారనమాట. సో అప్పుడు నేను పడుకో ఉండడం మూలాన మా ఎదురింటి ఆంటీ అయితే తీసుకున్నారు. సో ఇందాకే ఇంకా నన్ను పిలిచి ఆ యొక్క తలంబ్రాలు అవన్నీ కూడా పాంప్లెట్స్ అవన్నీ కూడా ఇచ్చారు. సో ఇరవై రెండో తారీఖు జనవరి ఇరవై రెండో తారీఖు ఈ యొక్క అయోధ్యలో రామ మందిరం అదంతా కూడా ఓపెన్ చేస్తారు కదండి. సో ఆ రోజు జస్ట్ వాళ్ళు చెప్పిన టైం ప్రకారం మనం చక్కగా ఆ యొక్క రాముడికి పూజ అదంతా కూడా చేసుకుని మనకి ఇచ్చిన ఆ యొక్క తలంబ్రాలు అవన్నీ కూడా దేవుడి దగ్గరే పెట్టుకుని ఒక నైవేద్యం అదంతా కూడా ప్రిపేర్ చేసుకుని ఐదు దీపాలు వెలిగిస్తే చాలా మంచిదటండి. ఇవన్నీ కూడా నాకు ఆంటీయే చెప్పారనమాట, చేస్తే మంచిదటమ్మా అని చెప్పేసి. ఆంటీ అయితే రెగ్యులర్గా ఈ యొక్క అయోధ్య దాని గురించి అయితే ఫాలో అవుతున్నారు. సో ఇందాక మాట్లాడినప్పుడు అయితే ఆంటీ ఇవన్నీ కూడా నాతో అయితే చెప్పుకుంటూ వచ్చారనమాట. సో ఒక మూడు దీపాలు అయితే దేవుడి దగ్గర అని, ఒక రెండు దీపాలు అయితే ఇంటి గుమ్మం ముందు అటొకటి ఇటొకటి ఇంకా పెట్టాలి అని చెప్పేసి అన్నారు. సో ఇంకా అదనమాట. సో ఇంకా టైం ఉన్నది కదా, సో ఇంకా ఆ టైంగా అయితే నేను కంపల్సరీగా పూజ అదంతా కూడా చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను, అన్నీ కుదిరినట్లయితే. ఇంకోటి ఏంటంటే పూజ చేసుకునేటప్పుడు మనకి ఇచ్చారు కదండి తలంబ్రాలు అవన్నీ కూడా, ఆ తలంబ్రాలు అవన్నీ కూడా పూజ దగ్గర పెట్టుకుని పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన తల మీద వేసుకుంటే మంచి జరుగుతుందంట. సో ఇంకా ఆంటీ చెప్పారు కాబట్టి ఇంకా నేను కంపల్సరీ అయితే అదే ఇంకా ఫాలో అవుతూ ఉంటాను. మీలో ఎంతమందికి వచ్చిందండి ఈ యొక్క అయోధ్య నుంచి వచ్చిన తలంబ్రాలు అవన్నీ కూడాని? సో దేశం దేశం మొత్తానికి పంచుతున్నారటండి, చాలా మంచిగా గ్రాండ్గా అయితే చేస్తున్నారు. ఇంకా నేను కూడా అనుకుంటున్నాను ఇరవై రెండో తారీఖుని లైవ్ కూడా పెడతారు కదా ఓపెనింగ్ అదంతా కూడా టెంపుల్ది, అది చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఎలాగో మనం ఆ టైంకి అక్కడికి వెళ్ళి చూడలేము, కనీసం ఇలా టీవీల ద్వారా అన్నా సరే చూస్తే ఆ పుణ్యం ఏదో రూపంలో అన్నా సరే వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం ఫుడ్ అదంతా కూడా తిన్నానండి, మెడిసిన్స్ అవన్నీ కూడా వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా పడుకుని పోవాలన్నమాట.
సో ఇంకా వ్లాగ్ అదంతా కూడా ఎండ్ చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా నేను మీ ముందుకైతే వచ్చానమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను మీకు బాయ్ అదంతా కూడా చెప్పేసి ఇంక వెళ్ళి అయితే పడుకుని పోవాలి. అండ్ రేపు మండే, ఇంక నైన్కి స్కూల్ అయితే ఉన్నది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్, లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. సో రేపు ఏదన్నా సింపుల్గానే చేసేస్తానండి. నైన్కా లేచిన తర్వాత అడిగి ఏ పోపు అన్నము, lemon rice, egg fried rice ఏదో ఒకటి ఏదన్నా సరే సింపుల్గా చేసేసి అయితే ఇచ్చేస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే దానికైతే ఈ ఓట్స్ కానీ రాగి జావ కానీ ఉన్నదనుకోండి ఇష్టంగా తినేస్తూ ఉంటుంది. ప్రాబ్లం అయితే ఏమీ లేదు బ్రేక్ఫాస్ట్కి అయితే. సో అదనమాట. సో ముందు నాకు ఓపిక అయితే ఉండాలి. ప్రస్తుతానికైతే ఓకే ఓకేగా అయితే ఉన్నది. అండ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాను కాబట్టి అండ్ రేపు మార్నింగ్ ఎలా ఉంటుందో నా యొక్క ఆ బాడీ అదంతా కూడా. సో చలి అదంతా కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. సో ఇంకా ఆబ్వియస్లీ ఇలాంటి టైంలో కొంచెం కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇవన్నీ కూడా నార్మల్గానే ఉంటాయన్నమాట. సో అది ఈరోజు యాక్చువల్లీ వ్లాగ్ తీద్దామని తీయలేదు కానీ అప్పటికప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా అలా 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 వ్లాగ్ అదంతా కూడా వచ్చేసింది అనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ అదంతా కూడా ఒక చిన్న సిక్ డే వ్లాగ్ ఏందని కూడా మీరు అనుకోవచ్చండి. సో ఈ వ్లాగ్లో మీకు ఇన్ఫర్మేషన్ అదంతా కూడా పెద్దగా అయితే ఏమీ ఉండదు. ఏదో సిక్ డే టైంలో నా యొక్క పరిస్థితి అదంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేది అయితే జస్ట్ షేర్ చేశాను అనమాట. సో మామూలుగా నా ఇంకా స్కూల్ లేదనుకో, స్కూల్ ఉన్నదనుకోండి మ్యాక్సిమం అయితే పడుకునే ఉంటాను. బట్ ఈరోజు ఏంటంటే రెండు వీడియో షూట్స్ అవన్నీ కూడా చేసుకున్నాను. నెక్స్ట్ ఒక వీడియోకి వాయిస్ ఓవర్ అవన్నీ కూడా ఇచ్చి ఎడిటింగ్ అవన్నీ కూడా చేసుకున్నాను, వ్లాగ్ షూట్ చేశాను. ఇవన్నీ పనులు ఉండడం మూలాన ఇంకా నీరసం అయితే వచ్చేసింది అనమాట. ప్రస్తుతానికైతే ఓకే ఓకేగా అయితే ఉన్నది. సో అదండి, ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే వ్లాగ్లు అంతంతా కూడా ఎక్కువైపోతుంది. సో ఇప్పటికే దగ్గర దగ్గర ఒక four minutes four and half minutes అయితే మాట్లాడేశాను. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. Good night friends.